ఏ రావడం పడ్డది, కరెక్ట్ సెంటర్ మీద పడ్డది.
Okay okay.
ఇవన్నీ ఏం కాలేదు.
వస్తుండు వస్తుండు ఆయన బీదర్ పోయినా లేక లేక.
ఏ బీదర్ పోయినా చేస్తాడు. అది అడిగినా రమ్మని.
Continue recording.
Happy birthday to అని.
Okay.
Happy birthday to you, happy birthday to you, happy birthday to Basavaraj.
దండ దండ MS sir.
ఏదో ఒకటబ్బా.
చాలా పని అయిపోయింది.
కాలువలు అయిపోయింది. ఒక్క నిమిషం ఉండు.
దండ బుకే. అయ్యా నువ్వు ఓవర్టేక్ చేస్తున్నానే మమ్మల్ని.
మరి నువ్వు లేట్ అయితే పెట్టండి పక్కన.
యూత్ యూత్ కదా.
కేక్ కట్ చేసిన తర్వాత
అట్లా.
Smile smile.
ముందుగా నా జన్మదినాన్ని పురస్కరించుకొని నాకు శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చినటువంటి నా మిత్రులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. మీరు ప్రత్యేకంగా ఈరోజు నా జన్మదినాన్ని పురస్కరించుకొని నా గురించి నా పైన అభిమానంతో ప్రేమతో ఇంతమంది వచ్చి నా చేత కేక్ కట్ చేయించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. మీ అందరి సహకారం నేను మర్చిపోలేనిది. ఇలాంటి పుట్టినరోజులు మీ అందరి సమక్షంలో మరెన్నో జరుపుకోవాలని, మీ అందరి ఆశీర్వాదాలు నాపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాలనీ అభివృద్ధిలో కూడా నాతో పాటు కలిసి నడుస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున దాని ధన్యవాదాలు. మనమందరం ఇలాగే కలిసి టీమ్గా కాలనీ అభివృద్ధిలో ముందుకు దూసుకెళ్లాలని, మీ అందరి సహాయ సహకారాలు నాకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా అందరికి కోరుకుంటూ thank you, thank you, thank you so much.
మన ప్రియమిత్రుడైన బసవరాజు గారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఆ భగవంతుని కృపా కటాక్షాలు అతనిపై ఉండాలని, ఎల్లవేళలా ఇలాగనే అందరూ కలిసికట్టుగా ఉండి అందరము కలిసిగా పనిచేసుకుంటూ వెళ్తే చాలా బాగుంటుంది. ఇలాగనే మన కార్యక్రమాలైనా ఏదైనా మన డెవలప్మెంట్స్ అయినా కాలనీ అభివృద్ధి అయినా ఏదైనా మన కాలనీ కోసము మన బసవరాజు గారు ఎన్నో ప్రాబ్లమ్స్ కూడా మనం క్లియర్ చేసుకుంటూ వస్తున్నాడు. ఇంకోటి గుడి అనుకుంటున్నాము. గుడి మనకు అతి తొందరలో మనము సాధించుకోవాలని మనం ప్రయత్నం చేస్తున్నాము. అది అతి తొందరలో అయ్యేటట్టుగా కనిపిస్తుంది. దీన్ని మీరు అందరూ మాకు తోటి అందరూ సభ్యులందరూ మన కాలనీ మెంబర్స్ అయినా మన కాలనీ ఫ్యామిలీ వాళ్ళైనా ఎవరైనా అందరూ సహకరిస్తే ఇది కంపల్సరీగా సాధించుకొని తీరుదామని ఇది మా తపన ఉంది. కంపల్సరీగా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ వెళ్తాము. మా బసవరాజు గారు మా కమిటీ సభ్యునిగా ఉండి మాకు చాలా ఇది ఉంది. ఇంకోటి ఏంటంటే అతను చాలా ఎన్నో కార్యక్రమాల గురించి ముందడుగు వేస్తూ మీరు కూడా నా వెంబడి ఉండండి, మీరు అన్ని కార్యక్రమాలు ఏదైనా గుడి కోసమైనా మిగతా డెవలప్మెంట్స్ అయినా అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ వెళ్దామని మాకు కూడా అందరికీ చెప్తున్నాడు. దానికోసము మేము చాలా కష్టపడి అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటూ మా కమిటీని ఇలా ముందు సాగుకుంటూ వెళ్తున్నాము. ఇది మాకు చాలా ఘనంగా కనిపిస్తుంది. ఇలాంటి పుట్టినరోజులు అతను దేవుని కృప వల్ల ఎన్నో చేసుకోవాలని భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మా ఎన్నారై ఆనంద్ నగర్ కాలనీకి అధ్యక్షులైనటువంటి బస్వరాజ్ గారి 49వ జన్మదిన శుభాకాంక్షలు మా కాలనీ వాసులందరం కలిసి ఈరోజు ఆయనతోటి ఒక మమేకమై అందరం కలిసి ఈనాడు ఈ యొక్క ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇట్లాంటి జన్మదినాలు శత సంవత్సరాలు జరిపించుకోవాలని, మా కాలనీలో ప్రతి రోడ్లు, ప్రతి ఏవైతే డ్రైనేజీలు ఇవన్నీ కూడా కావాలని మేమందరం కోరుకుంటూ ఆయన పైన ఈ రోజున బరువు పెడుతూ మేమందరం ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా ఆయనకు ఈ బరువు పెట్టుకుంటా మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నామంటే ఆయన వెంబడి ఎక్కడ పోయినా మేము వానర సైన్యంలాగా ఉంటాము.
ఈడ కూడా అదేనా?
మా కాలనీ మొత్తం డెవలప్మెంట్లో ఆయనకు మేము ఎలాంటి లోటుపాట్లు లేకుండా కాలనీని మేము ముందు అంజలో ఉంచుతామని చెప్పేసి అధ్యక్షుల వారికి ఈనాడు మేము మా అందరి కాలనీ తరపున అందరికీ నేను ఆయనకు తెలుపుకుంటూ, ఇంకెవరైనా పెద్ద మనుషులు మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి మా అధ్యక్షుల వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు.
ప్రియాతి ప్రియమైన నా సోదరుడు, మా అందరికీ ఆత్మ బంధువు, ఆత్మమిత్రుడు, అందరి గుండెల్లో అందరి కుటుంబాల్లో వెళ్తున్నటువంటి ఒక ఆశా జ్యోతి ఈ మా ప్రెసిడెంట్ షాప్కి హృదయపూర్వకంగా మా కాలనీ తరపున, ఎన్ఆర్ఐ కాలనీ తరపున, నా మిత్రుల తరపున, అందరి కుటుంబ తరపున ఆయనకు హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు మరొకసారి మీ అందరూ తెలియజేయాలని చెప్పని కోరుతున్నాం. ఇదే విధంగా ఎన్నో పుట్టినరోజు జరుపుకోవాలని చెప్పని, ఆయన ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని చెప్పని, ఆయన కుటుంబానికి మన కాలనీ ఆశీస్సులు సంపూర్ణంగా ఉండాలని చెప్పని ఈరోజు ఈ అవకాశం కల్పించిన మా కాలనీ సోదరులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇంకో ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే అందరికీ తెలియాలి ఆయన శ్రమ, ఆయన మా కాలనీకి చేసినటువంటి ఆ కృతజ్ఞ భావన అందరి దృష్టిలో పెట్టుకొని ఈరోజు రోడ్లు ఏంది, ఈరోజు కరెంట్ ఏంది, ప్రతి చిన్న కుటుంబంలో ఏ ప్రాబ్లం వచ్చినా అందరికీ ఆన్లైన్లో మన నెట్ల విధంగా చూసుకుంటూ ఆ విధంగా చూసుకోవడానికి అన్ని కార్యక్రమాలు చేపట్టి ఈరోజు ఎవరికి ఇబ్బందులు లేకుండా అందరి కుటుంబాల్లో వెళ్తున్న ప్రతి ఆడపడుచులు కూడా ఏ రాత్రి 1 గంట 2 గంటలకు ఎనీ టైం కూడా మన కాలనీ స్వేచ్ఛగా ధైర్యంగా వచ్చేటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి ప్రెసిడెంట్ సాబ్కి మరొకసారి ఆడపిల్ల దీవెనలు అందరూ ఉండాలని చెప్పని నేను డిపార్ట్మెంట్లో ఉన్నాను, ఈ కాలనీకి వచ్చినాను. ఇక్కడ ఈ కాలనీలో ఎన్ని రకాలుగా అభివృద్ధి పనులు కావడంతో ఇక్కడ సీనియర్ సిటిజన్స్ ప్రశాంతంగా నిద్రపోతున్నారు, ఆరోగ్యంగా ఆనందంగా మాకు అన్ని వసతులు కల్పించినటువంటి ప్రెసిడెంట్ సాబ్కి డిపార్ట్మెంట్ తరపున నా హృదయపూర్వకంగా నా మిత్రుడు మా బసవరాజన్న ఆరోగ్యంగా ఆనందంగా చిరంజీవిగా వర్ధిల్లాలని చెప్పని, ఇట్లాంటి పుట్టినరోజు ఎన్నో మా అందరి సమక్షంలో జరుపుకోవాలని చెప్పని, ఆయన మన్మధుల్లాగా నిగనిగలు ఆడాలని చెప్పని కూడా మనం కోరుకుంటున్నాను ఎప్పటికీ. జై బసవరాజు అన్నకి జై, బసవరాజు బ్రాయికి జై.
ఎన్ఆర్ఐ కాలనీ ప్రెసిడెంట్ గారు అయినటువంటి బసవరాజు గారికి ముఖ్యంగా నా జన్మదిన శుభాకాంక్షలు. నేను గత 5 ఇయర్స్ నుంచి నేను ఈ కాలనీలో తిరుగుతూ ఉన్నాను. యాజ్ ఏ బిల్డర్ కానీ, ఇప్పుడు ఓన్లీ ఫ్రెండ్లీగా అయ్యాను, కాలనీకే మిత్రుడిని అయ్యాను. బసవరాజు గారిని నేను కొన్ని సంవత్సరాలు అబ్జర్వ్ చేస్తుంటే ఈ కాలనీ డెవలప్మెంట్ గురించి నేను ఆయనతో పాటు నేను కూడా పోయాను యాక్చువల్లీ చాలాసార్లు. ఈ కాలనీ డెవలప్మెంటు, కాలనీ వెల్ఫేర్ గురించి చాలా ఎక్కువ ఆలోచిస్తుంటారు. ఇంకా ఇంతకుముందు ఆయన మన కానిస్టేబుల్ గారు చెప్పినట్టు కాలనీ వెల్ఫేర్ కోసము, సీనియర్ సిటిజన్ కోసము, పర్టికులర్గా మహిళల కోసము ఏ ఇబ్బంది లేకుండా ఎక్కడ ఏ సమస్య వచ్చినా కానీ అన్ని సమస్యలు తనదనుకొని అన్ని సమస్యల పరిష్కారం ఎతకడానికి ప్రయత్నిస్తుంటాడు. ఈరోజు గుడి కోసం అని చాలా ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని ఎట్లయినా సాధిస్తారని నేను అనుకుంటున్నాను.
సాధించాలి,
కాలనీ సహకారంతో ఎట్లయినా సాధిస్తారు. దానికోసం మీ సహకారం కూడా కావాలి. పర్టికులర్ మాలాంటి వాళ్ళకు సహకారం చేస్తాము.
Thank you, thank you, thank you,
ఉంటాయి.
సో మరొకసారి బసవరాజు గారి జన్మదిన శుభాకాంక్షలు. Thank you, thank you so much.
thank you అన్న.
Very nice.
ప్రియాతి ప్రియమైన మా మిత్రుడు, మా సహోదరుడు బసవరాజు అన్న గారికి 49వ జన్మదిన శుభాకాంక్షలు.
Thank you, thank you. అందరికన్నా మంచివాడు వాడారు.
గౌరవనీయులు మా కాలనీ ప్రెసిడెంట్ గారు శ్రీ బసవరాజు గారి జన్మదిన శుభాకాంక్షలు.
Thank you,
ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడానికి ఇక్కడ మా మిత్రులందరూ వచ్చారు. వాళ్ళతో పాటు నేను కూడా భాగస్వామి అయినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి పుట్టినరోజులు ఆయన వందలు వందలు చేసుకోవాలని మనస్ఫూర్తిగా హోల్ హార్టెడ్గా మేమందరం కోరుకుంటున్నాం. మరియు ఈ కాలనీకి ఆయన మేమందరం బతికున్నంత వరకు ప్రెసిడెంట్గా కాలనీ బతికున్నంత వరకు ఆయన ఉండాలని కోరుకుంటున్నాం. Wish good luck sir.
thank you, thank you.
మన ఆనంద్ నగర్ ఎన్ఆర్ఐ ఆనంద్ నగర్ కాలనీ వాసులకి మన బసవరాజు గారు అన్న జన్మదిన శుభాకాంక్షలు. మేమందరం వచ్చిన ప్రెసిడెంట్ దగ్గర అందరము మేము ఒక భాగస్వాములుగా ఒక అనుభవమైన ఒక వ్యక్తి దగ్గర మేము నేర్చుకుంటూ ఆయన పనులు మేము చూసుకుంటూ ఆయన పనులు మేము చూసుకుంటూ మాకు అన్నీ మనకు కొన్ని తెలియదు కదా, మనకు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోతూ ఉన్నారు. కావున అందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు.
Thank you, thank you.
గ్రామం నుంచి వచ్చి అంచెలంచెలుగా ఎదిగి ఎన్ఆర్ఐ కాలనీకి ప్రెసిడెంట్ అయినటువంటి బసవరాజన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు.
Thank you. రెండు ముక్కలు.
మా దోస్తు ఫ్రెండ్ గారికి బసవరాజు గారు ఈ జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు అందరము మేము ఆయన జన్మదిన శుభాకాంక్షల గురించి ఊరు నుంచి వచ్చాము. అందరికీ welcome, ఆయన కూడా welcome.
Welcome, నేను ఇక్కడే ఉన్నా.
ఇంక చెప్పండి ఇంకెవరైనా.
49వ జన్మదిన పురస్కరించుకొని ప్రెసిడెంట్ గారికి మా కమిటీ తరపున, కాలనీ వాళ్ళందరి తరపున కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. సో కాలనీలో ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. సో దాంట్లో ముందు నుంచి కూడా మన ఎలక్ట్ అయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా ఏ రోజు కూడా ఒక్క రోజు కూడా రెస్ట్ తీసుకోకుండా ప్రతి నిత్యం కాలనీ గురించి ఆలోచించుకుంటూ పొద్దున్న లేచి నుంచి రాత్రి వరకు ఖచ్చితంగా ఏదో పని చేయాలి కాలనీకి అని చెప్పేసి చాలా అభివృద్ధి పనులు జరిగినాయి. సో ఇప్పుడు ఇంకా గుడి కానీ డ్రైనేజ్ కానీ ఇంకా చాలా పనులు ఉన్నాయి జరగాల్సినవి. సో అవన్నీ కూడా అందరి తోడ్పాటుతో, కాలనీ వాళ్ళందరి తోడ్పాటుతో జరగాలి, మంచి జరగాలని చెప్పేసి మరొకసారి ప్రెసిడెంట్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
Thank you. సీట్ల.